హ్మ్. అంటే ఎస్పెషల్లీ ఇప్పుడు సార్, ఎప్పుడైతే మీరు సినిమాలు కొంచెం తగ్గించారో, అంటే ఇంతకు ముందంటే బ్యాక్ టు బ్యాక్ హ ఫుల్ హడావిడిగా ఉండేవారు. బట్ ఒక పదేళ్లుగా మీరు చేసేదే ఒక రెండో మూడో సినిమాలు చేస్తున్నారు సంవత్సరానికి. So more time you're spending with your wife.
Yes,
ఈ పదేళ్లుగా మీకు ఇంకా బంధం బాగా గట్టిపడి ఉంటుంది.
అవును.
సో ఈ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ మెమరీస్ గుర్తొస్తున్నప్పుడల్లా what is what is that beautiful bonding sir అసలు మీ ఇద్దరు షేర్ చేసుకున్నారు?
ఏది మా ఇద్దరం కలిసి సంసారాన్ని సక్రమంగా నడుపుకు రావటం.
హ్మ్.
మాది ఇప్పటికి కూడా ఉమ్మడి కుటుంబమే,
హ్మ్. ఇప్పటికీ అందరు మీతో అందరు కలిసి ఉంటారు.
ఉమ్మడి కుటుంబం,
మీ అబ్బాయిలు, కోడళ్ళు, కొడుకులు, మనవాళ్ళు, మనవరాళ్ళు. హ్మ్.
ఉమ్మడి కుటుంబమే. సంపాదన మొత్తం ఉమ్మడే.
హ్మ్. ఓకే.
ఆ ఉమ్మడిగా ఉండటానికి కారణం ఆవిడ. మా నాన్న నూట ఏడు సంవత్సరాలు అంత ఆరోగ్యవంతంగా ఉండటానికి ఆవిడే కారణం. ఆ తర్వాత ఇప్పుడు మా కోళ్ళు
అంటే మీరు కష్టపడి వచ్చారు, స్ట్రగుల్ అయ్యి వచ్చారు ఫీల్డ్లోకి. బట్ రఘుబాబు గారిలో ఆ టాలెంట్ సడన్గా గమనించడం, ఆయన ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీలోకి రావటం, ఇప్పుడు ఇన్నేళ్ళుగా సినిమాలు చేస్తున్నారు, హీఈస్ ఆల్సో ప్రూవింగ్ బ్యూటిఫుల్, చాలా చాలా పేరు తెచ్చుకుంటున్నాడు ఆయన కూడా. బట్ అఫ్ కోర్స్ ఆయన మీలాగా ఆల్రౌండర్ కాదులేండి, బట్ కామెడీలో is king. మీకు యాజ్ అ ఫాదర్ ఎలా అనిపిస్తుంది సార్ ఇప్పుడు ఆయనలో ఆయన్ని చూసుకుంటుంటే?
వాడు కూడా అలాంటి హీరో కాకపోయినా, నేను వేసిన హీరో వేషాలు వేయకపోయినా వాడు సీరియస్ క్యారెక్టర్స్ చేస్తున్నాడు, విలన్గా చేస్తాడు, కామెడీ చేస్తాడు.
ఆ! అవును. హ్మ్.
అది అది ఒక్క పాత్ర తప్ప, హీరో పాత్ర తప్ప తతిమ ఆల్రౌండర్ అతను కూడా.
హ్మ్. అంటే ఆల్రౌండర్ అంటే మీలాగా కథలు రాయటం, డైరెక్షన్, ప్రొడక్షన్, అది నేను చెప్పేది.
అయ్యి సరే సరే, okay okay.
Yeah! ఆ!
Is busy, very busy now. నేను అతను ఆర్టిస్ట్ అని చెప్పి అనుకోను అసలు ముందు, నాకు తెలియదు.
ఆ!
పక్కన వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర జోక్ వేయటం అవి చేయటం చేస్తుంటే వాళ్ళు ఎంకరేజ్ చేశారు, ఎందుకురా అంత బ్రహ్మాండంగా టైమింగ్ ఉంది నీకు, ఆ సీరియల్స్లో చేయొచ్చు కదా అని చెప్పంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మొదలెట్టాడు.
హ్మ్.
షిఫ్ట్ అయిన తర్వాత సీరియల్స్, ఆ సీరియల్స్ చేసిన తర్వాత బాగా చేస్తున్నాడు బాగా చేస్తున్నాడు అని చెప్పని వాళ్ళ ఫ్రెండ్స్ ఏం చేశారంటే ఆ మొరార్లో ఇంట్రడ్యూస్ చేశారు కృష్ణవంశీకి.
అదే.
అక్కడి నుంచి బన్నీ, ఆది, ఇట్లా నాలుగైదు పిక్చర్లు హిట్ కావటం, ఈ క్యారెక్టర్లు ఇది కావటం, ఈయన బిజీ అయిపోయాడు.
లైన్‌గా ఇక. హ్మ్.
బిజీ అయిపోయి ఈయన కంటిన్యూస్ అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇప్పుడు మూడు వందలు దాటినాయి.
అవును. ఆల్మోస్ట్ మీరు మీకు మీలో సగం మీరు తీసిన సినిమాలు. మీరు రఘుబాబు గారు ఎన్ని సినిమాల్లో చేశారు కలిసి?
ముప్పై పైనే ఉన్నాయి.
ముప్పై పైన ఉన్నాయా? ఓకే. వండర్ఫుల్. ఏ క్యారెక్టర్ నచ్చుతుంది సార్ మీకు రఘుబాబు గారి సినిమాల్లో? రఘుబాబు గారి సినిమాల్లో మీకు బాగా నచ్చిన సినిమాలు ఏమిటి?
బన్నీ కూడా బాగుంది కదా.
బన్నీ ఇష్టమా? ఆ!
ఆది, బన్నీ, ఇది మొన్న సినిమాలు కూడా
నాకు ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ ఇష్టం.
అది కూడా బాగా చేశాడంటగా, అది ఇంకా నేను చూడలే,
చాలా బా మీరు చూడలేదా? ఆ!
అది బాగానే ఉందా?
చాలా బాగా చేశారు ఆ సినిమా.
ఇది కూడా ఫా ఫా అంటాడా.
ఆయనకి పా లెటర్ పలకదు. పర్ఫార్మెన్స్.
ఇప్పుడు రామదాసులు కూడా చేశాడు, నమ వెంకటేశాయ చేశాడు.
ఆ!
రామదాసులు కూడా ఇది లా ఇది పలకదు రామదాసు.
అవును. అయితే బోసుబాబు గారిని మీరు హీరో అవుతాడు, సినిమాలో రాణిస్తాడు అనుకున్నారు.
డిఫరెంట్
బట్ ఆయన అవ్వలేదు.
డెఫినెట్గా అయ్యేవాడు
రఘుబాబు ఆ!
వాళ్ళు చేసిన పనికి.
హ్మ్.
ఆ తర్వాత నాలుగైదు సినిమాలు చేశాడు. అదే మన కీచక కూడా చేశాడు. ఇప్పుడు సీరియల్స్ రెండు మూడు సీరియల్స్
హ్మ్. చేస్తున్నారు. హ్మ్. ఇప్పుడు ఇప్పుడు చాలా ఇప్పుడు కొంచెం టెలివిజన్ వైపు ఎక్కువ వెళ్ళిపోయారండి? సార్ లేటెస్ట్ మూవీ 'బాహుబలి' కోసం వెయిట్ చేస్తున్నారా మీరు కూడా?
డెఫినెట్గా.
అవునా? ఎందుకు వెయిట్ చేస్తున్నారు? కట్టప్ప ఎందుకు చంపాడనా బాహుబలిని తెలుసుకోవడానికా?
కట్టపేటని చంపాడు, అటు చంపాడు, అది కాదు కదా.
ఆ!
టెక్నికల్గా విపరీతమైన పేరు ప్రఖ్యాతులు మన తెలుగు సినిమా తీసుకొచ్చింది కదా బాహుబలి.
హ్మ్. హ్మ్.
మేము ఈ గ్రాఫిక్స్ లేనప్పుడే సింహగర్జన, రణరంగం, జానపదాలు తీసాం
అవును.
అంతే కదా. బెంగళూరులో తీసా రణరంగం. పద్నాలుగు బడల్లో ఒక పెద్ద దూరం పెట్టి కోట తలుపులు బ్రేక్ చేయించా.
హ్మ్.
ఆ కోట మీద నుంచి యారోస్ తోటి మా జనం మీద వాళ్ళు బాణాలు వేయటం, చచ్చిపోవటం, వీళ్ళు ఇక్కడి నుంచి బాణాలు వేయటం ఈ కోట మీదకి బాహుబలి చూపించినట్టుగా వార్ సీన్స్.
హ్మ్.
ఒక ఒడిశాలలో ఇంత పెద్ద బండలు ఇటుకి కోటలోంచి కొడితే అక్కడ నుంచి పడతాయి.
హ్మ్.
అవి అప్పట్లో నేను పెట్టే ఇది ఆ వార్లో.
అబ్బా!
అవన్నీ గ్రాఫిక్స్ లేవు మాకు.
హ్మ్.
ఇవాళ వంద మందిని పెడితే వెయ్యి మందిని చూపించవచ్చు కదా, వెయ్యి మందిని పెడితే నాలుగు వేల మంది చూపించవచ్చు టెక్నాలజీ.
ఇప్పుడంతా టెక్నాలజీ కదా మొత్తం. హ్మ్.
అప్పుడు ఏ టెక్నాలజీ లేకుండా మేము అంత పెద్ద క్లైమాక్స్లు తీసాం. సింహగర్జన జైపూర్లో తీసా, రియల్ ఫోర్ట్లో.
హ్మ్.
నూట అరవై గుర్రాలు, ఆరు వందల మంది జూనియర్ ఆర్టిస్టులు, ఆర్టిస్టులు మొత్తం తీసుకెళ్ళి వీళ్ళందరినీ ఢిల్లీలో, అది మన రాజస్థాన్ అమ్మాయి
ఉదయ్‌పూర్. జైపూర్.
జైపూర్, జైపూర్లో అందరం ఉండి హోటల్స్లో పొద్దున్న బయలుదేరి ఓ ఫార్టీ కిలోమీటర్స్ పోయేవాళ్ళం ఇది కోట దగ్గరికి.
హ్మ్. హ్మ్.
అక్కడ షూటింగ్, నూట అరవై గుర్రాలు, క్లైమాక్స్లో ఆరు వందల మంది జూనియర్ ఆర్టిస్టులు, వాళ్ళ డ్రెస్సులు, వారు అప్పుడే తీసాం.
హ్మ్.
ఇప్పుడు సెవెంటీ ఎయిట్. ఎన్ని కష్టాలు పడ్డాం. అది ఆ రోజు ఏవు ఇది ఈ గ్రాఫిక్స్.
అదే.
ఇప్పుడు ఆకాశంలో ఎగురుతున్నారు, కొండల మీద ఎగురుతున్నారు, జలపాతాలు ఎగురుతున్నారు, చెట్లు పట్టుకుని ఏలాడుతున్నారు కదా బాహుబలిలో.
అవును.
అప్పుడు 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 రియల్ ఏం చేయగలమో అదే చూపించాలి.
వాళ్ళ ఫైట్లు కొడితే ఒక వాడు కొడితే పది మంది ఆ ఆకాశంలో ఎగిరి అక్కడ పడతారు
అవును. ఆ!
ఒక తనుకి, అంతే కదా.
హ్మ్.
అసలు అది సాధ్యం? అది సాధ్యం వద్దా? అన్యాచురల్ థింగ్స్. బట్ జనానికి అది చూపిస్తున్నారు కాబట్టి వాళ్ళు చూస్తున్నారు,
హ్మ్. బట్ 'బాహుబలి' కోసం అయితే మీరు వెయిట్ చేస్తున్నారు. You want to watch.
అందరూ వెయిట్ చేస్తున్నారు,
హ్మ్.
అందరూ.